తేదీ జనవరి 15, 2025. వారం బుధవారం. తిథి విదియ రాత్రి 3:23 వరకు. నక్షత్రం పుష్యమి నక్షత్రం ఉదయం 10:27 వరకు. వర్జం రాత్రి 11:41 నుండి 1:20 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:54 నుండి 12:39 వరకు. శుభ సమయం ఉదయం 7 గంటల నుండి 7:40 వరకు మరియు మధ్యాహ్నం 2:30 నుండి 3:15 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ప్రారంభించినటువంటి ముఖ్యమైన కార్యక్రమాల్లో ఆశించిన ఫలితాలు లభిస్తాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ధైర్యంతో పాటు ఆత్మవిశ్వాసం మీ విజయానికి మార్గదర్శకాలు అవుతాయి. మేషరాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేష కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ఉద్యోగస్తులకు శుభమైన కాలం. వ్యాపారాల్లో ఆచితూచి వ్యవహరించడం చెప్పదగిన సూచన. ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. ఆరోగ్యం అన్ని విధాలా మీకు సహకరిస్తుంది. వృషభ రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. మీదైన రంగంలో పట్టుదల, ఏకాగ్రత మిమ్మల్ని విజయం వైపు నడిపిస్తాయి. ముఖ్యమైన పనులు ప్రారంభించే ముందు కుటుంబ సభ్యుల అంగీకారం తప్పనిసరి అవుతుంది. మిథున రాశివారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Karkataka Rasi. సానుకూలత మీ ప్రయత్నాలను మరింత బలపరుస్తుంది. మనోబలంతో విజయాలు సాధిస్తారు. ఉద్యోగంలో అధికారుల అండదండలు మీకు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. కర్కాటక రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. ప్రారంభించబోయే పనిలో శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ముఖ్యమైన పనులు చేసే ముందు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం మేలు కలిగిస్తుంది. సింహరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. తొందరపాటు నిర్ణయాలను నివారించి ముందడుగు వేయడం శ్రేయస్కరం. చేసే ప్రతి ప్రయత్నం విశ్వాసంతో ముందుకు నడిపిస్తుంది. దైవబలం వెన్నంటి రక్షిస్తుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. కన్యారాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
మీ మీ రంగాల్లో ఎన్ని ఆటంకాలు ఎదురైనా అనుకునేదే సాధిస్తారు. నిండు మనసుతో పనులను పూర్తి చేస్తారు. ప్రశంసలను అందుకుంటారు. వ్యాపారపరమైన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. తులారాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణనాయకాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. తోటివారితో సంతోషకరమైన కాలాన్ని గడపగలుగుతారు. ఎవరిని కూడాను అతిగా నమ్మి మోసపోవద్దు. ఖర్చులు అధికమవుతాయి. వృశ్చిక రాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. నీరసపడకుండా పనిచేస్తే విజయానికి చేరువవుతారు. విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు. ఆలోచనాత్మకంగా వ్యవహరిస్తే సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. ధనుస్సు రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ గణేశ పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. ధనంతో పాటు సమయం పరిరక్షణపైన దృష్టి పెట్టాల్సిన తరుణం ఇది. మాట పట్టింపులకు దూరంగా ఉండడం మేలు కలిగించే అంశంగా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు అవసరం. మకర రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Kumba Rasi. చక్కటి ఆలోచన విధానంతో భవిష్యత్తు ప్రణాళికలను చేస్తారు. తోటివారి సహకారంతో పనులు పూర్తి చేయగలుగుతారు. వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకునే ముందు అనుభవజ్ఞుల సలహాలు అవసరమవుతాయి. కుంభరాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శుభదాయకం. Meena Rasi. చేపట్టిన పనుల్లో ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ పట్టుదలతో ఎదుర్కొంటారు. విజయం వరిస్తుంది. సమస్యలను పరిష్కరించేందుకు ధైర్యంతో నిలబడతారు. Meena Rasi వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.